రైట్, మనతో పాటు లైన్లో సీనియర్ జర్నలిస్ట్ Pasham Yadagiri గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
హలో, నమస్తే నమస్తే.
సార్ నమస్తే సార్. సార్ మొన్న ఫిలిం ఛాంబర్లో మీరు వెళ్ళి గొడవకు దిగారు, కొంతమందిని తిట్టడం జరిగింది.
మేం గొడవ కాదు, వాళ్ళే గొడవ చేసినారు.
ఓకే, ఏం జరిగింది అసలుకి?
మేము పైడి జయరాజు బొమ్మ ఇచ్చినాం, మేమే ఇచ్చినాం.
ఓకే.
అది పెట్టమని. ఆయనకు నైన్టీన్ ఎయిటీలో అంటే నాగేశ్వరరావు కంటే చాలా ముందు, దశాబ్దాల ముందు ఆయనకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది.
ఓహో.
ఈ సినిమా వాళ్ళకి ఆయన ఎవరో తెలియదు. ఆయన నైన్టీన్ నాట్ నైన్ లో పుట్టినాడు. మూడు వందల మరాఠీ సినిమాలు, మూకి సినిమాలు కూడా నటించినాడు.
ఓకే, పైడి జయరాజ్ గారు.
వీళ్ళకి చదువురాని వాళ్ళకి ఏం తెలియదు కదా, చదువురాని వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అవునవును అవునవును,
తెలుగు ఆయన మున్నూరు కాపు, కరీంనగర్ జిల్లా ఆయన,
తెలంగాణ వ్యక్తి, ఉమ్, ఉమ్,
తెలంగాణ. ఆయనది బొమ్మ పెట్టమని చెప్పినాం. ఎవరెవరితో పెట్టిన పనికిరాని వాళ్ళందరూ చవటల్ని ఈయనది పెట్టమని చాలాసార్లు అడిగినాం, ఏళ్ళ నుంచి అడుగుతున్నాం.
ఉమ్, ఉమ్.
ఆయన తెలంగాణ వాడు కాబట్టి, బీసీ కాబట్టి ఆయన బొమ్మ పెట్టలేదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకే కులములది ఉంటుంది. మేము అడిగినాం, ఎందుకు పెట్టలేదు మీరు, పెట్టి ఇప్పుడే పెట్టండి, పెట్టలేదు. పెట్టకపోతే మేము బొమ్మ ఇచ్చినాం నాలుగైదేళ్ల కింద.
అవును,
అది ఎవరో సినిమా హీరోయిన్ కాళ్ళ దగ్గర పెట్టినారు,
సినిమా హీరోయిన్ కాళ్ళ దగ్గర.
కాళ్ళ దగ్గర బొమ్మ పెట్టినారు.
ఉమ్,
అదేందయా అని అంతకుముందు మేము సపరేట్ గా పెట్టినాం, తీసుకుపోయి బయట పెట్టినారు.
ఉమ్,
అదేందయ్యా బొమ్మ ఇక్కడ పెడతారు ఏంది, మీరు పెట్టరు, చిన్న బొమ్మ అదే ఇక్కడ పెడతారు తప్పు కదా అంటే వాడు ఎవరో ఎగురుతున్నాడు, బయటికి లాగేస్తున్నాడు మమ్మల్ని. అది మనోళ్ళకు చూసి కోపం వచ్చింది. లాగడమే, ఎవరో తెలియదు వాడికి.
ఉమ్.
మేము అడిగింది ఏంటంటే ముప్పై మూడు ఎకరాలు ప్రభాకర్ రెడ్డి ఇచ్చింది మీకు చిత్రపురి కాలనీ.
అవును అవును.
ఆయన పేరు కూడా లేదు, మొట్టమొదటి దాని పేరు ప్రభాకర్ రెడ్డి చిత్రపురి కాలనీ. ఆయన ఊరు లేదు, పేరు లేదు.
ఓకే.
కాంతారావు తెలంగాణ వాడు లేదు ఆయనది, ఈ వీలది లేదు, గద్దర్ది లేదు.
ఉమ్,
బి నరసింహరావు ఎన్ని సినిమాలు తీసిండు, బి నరసింహరావుది లేదు, గద్దర్ది లేదు, ఎవరిది తెలంగాణ పెట్టనే లేదు.
ఉమ్, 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 ఉమ్,
మేము అదే అడిగినాం, ఎందుకు పెట్టలేదు మీరు, మా వాళ్ళని ఎందుకు పెడతలేరు మీరు అని అడిగినాం.
ఉమ్, ఉమ్.
అడిగితే వాళ్ళు ఏదో రెచ్చిపోయి ఎగురుతా ఉన్నారు మా మీద.
ఓకే.
సో అదే తప్పు కదా, పోనీ మీ వాళ్ళదే పెట్టుకున్నారు అనుకోండి, మరి శ్రీశ్రీ ఎందుకు పెట్టలేదు, ఆరుద్ర ఎందుకు పెట్టలేదు, మరి తెలంగాణ వాళ్ళ దాశరథి రంగాచార్య ఎందుకు పెట్టలేదు, శ్రీనారాయణ రెడ్డి ఎందుకు పెట్టలేదు, దాశరథి కృష్ణమాచార్య ఎందుకు పెట్టలేదు?
ఉమ్, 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 ఉమ్,
తెలంగాణ వాళ్ళది బెటరు, మీ కులం కాకపోతే ఇంకోటి బెటరు.
ఉమ్, ఉమ్.
ఒకే ప్రాంతం, ఒకే జిల్లా, ఒకే కులం వాళ్ళు ఉండాలి.
కులములో ఒక కులములో నడుస్తుంది అంటారు.
అది వాళ్ళదే కులము ప్రాంతం, ఆ కులం వాళ్ళే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు తెలంగాణలో లేరు, వాళ్ళు ఈ తెలంగాణకు ఫారినర్స్, వాళ్ళు అవుట్ సైడ్ అదే పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్.
అందుకని మేము ఏమన్నామంటే మళ్ళీ తెలంగాణ ఉద్యమం రావాలి, చంద్రబాబు నాయుడు వచ్చినాక మీరు రెచ్చిపోతున్నారు, యాంటీ తెలంగాణ.
అవును, చంద్రబాబు నాయుడు పేరు కూడా మీరు తీసినారు.
ఆ చంద్రబాబు నాయుడు ఏజెంట్లు, చంద్రబాబు నాయుడు తెలంగాణ అంటే ఎంతమంది, పద్దెనిమిది మందిని చంపాడు కదా, మొత్తం తెలంగాణ ఇండస్ట్రీస్ అంతా నాశనం చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
Allwyn, I D L, I D P L, Pragatus, Republic Four, D B R M L, Netas Mill, Nizam Sugar అన్ని మూసిపరిచిండు. పాట్లాన్ మూసేసిండు, సనత్ నగర్ మూసేసిండు, Sanath Nagar industrial estate close చేసిండు, ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ క్లోజ్ చేసిండు.
పద్దెనిమిది కంపెనీలు. ఉమ్, ఉమ్, ఉమ్.
అడిగితే పద్దెనిమిది మందిని ఒక భువనగిరి చంపించిండు. పరమ దుర్మార్గుడు కదా.
పద్దెనిమిది మందిని.
పద్దెనిమిది మందిని బెల్లెల్తా, ముక్కా కరుణాకర్, ఇక్కిరి సిద్ధులు, శ్రీరాములు యాదవ్, ఆజం ఆజమలి, ఎట్లా ఎంతమందిని, మారోజు వీరను, గద్దర్ మీద ఆరుతూటాలు ఎంతమందిని చంపించింది. నయం నయం అనే ఒక పరమ కిరాతకం సృష్టించినోడు ఆ కర్కాట కర్కోటకుడు కదా.
ఉమ్,
ఇరవై- అరవై కూరల ఇరవై కొమ్ముల ఘోర క్రూర కర్కాట కర్కోటకుడు అంటే చంద్రబాబు నాయుడే. వాళ్ళ ఏజెంట్లు వీళ్ళంతా. ఎట్లా బత్- ఎట్లా తెలంగాణ ఎట్లా సహిస్తాడు తెలంగాణ ఇట్లాంటి దుర్మార్గులను? అందుకనే గట్టిగా పోరాటాలు చేయాలి. మళ్ళీ తెలంగాణ నుంచి తరిమేయాలి, స- సరిహద్దులు లేక తరిమేయాలి, ఉండనీయొద్దు. శిక్షలు ఏడబడ్డాయి? చంద్రబాబు నాయుడు ఇంతమందిని చంపితే ఒక ఎంక్వైరీ జరిగిందా? ఒక్కరికి శిక్షలు పడ్డాయా? పడాలి కదా. రజాకారులకు శిక్షలు పడలే, చంద్రబాబు నాయుడు సృష్టించిన రజాకారులకు కూడా శిక్షలు పడలే. నయం నయం కూడా రజాకారు కదా.
నయీంని నయీంని సృష్టించిన చంద్రబాబు అంటారు.
చంద్రబాబే పోలీసులతో చేయించిన పని చేయించి నయం పెట్టి నయం చేయలేడు.
ఆహా.
నయం అని ఎవరు లేడు, నయం తెలియదు కూడా తెలియదు ఇదంతా. చంద్రబాబు నాయుడు గద్దర్ మీద ఆరు తూటాలు ఎంక్వైరీ చేస్తే దాని మీద వాడు ఎవరు చేసినోడు చెప్పమనండి. బెల్లెలు దాన్ని చంపినోడు ఎవడు? మిక్కిరి సిద్ధులు ఎవరు?
ఈ బెల్లి లలిత గారిని చంపింది నయీమే కదండి?
నయం కాదు, పోలీసు వాళ్ళే, చంద్రబాబు నాయుడే.
ఆహా.
నరహంతకుడు.
ఆ.
మాధవరెడ్డి తోటి చేయించిండు, బెదిరించి చేయించిండు.
ఎందుకు?
అందుకనే మాధవరెడ్డి కూడా లేపారు, చంద్రబాబు కూడా లేపారు కదా మరి.
ఓకే.
తెలంగాణలో ఉండనియద్దు. తెలంగాణలో చంద్రబాబును కానీ చంద్రబాబు ఏజెంట్లను కానీ ద్రోహులను కానీ ఉండనియద్దు.
ఉమ్,
శిక్షలు వేయాలి. శిక్షలు వేయకపోతే తెలంగాణ కూడా తప్పైతుంది.
ఉమ్,
శిక్షలు వేయాలి. అందుకని ఆ- ఆ ద్రోహులను తెలంగాణ అడుగు, ఆ తెలంగాణ నేల మీద అడుగు పెట్టొద్దు, అడుగు పెట్టనీయొద్దు.
ఉమ్,
వాడి ఇక్కడ అడుగు పెడితే మీరు నాస్తికులైతే ఫస్ట్ మీరు యాసిడ్ పోసి చల్లండి భూమి మీద. నాస్తికులై ఆస్తికులైతే పసుపు నీళ్ళు చల్లుకోండి.
ఉమ్, ఓకే.
అట్లా చెప్పాలి మనం. దుర్మార్గులు కదా. ఆ ఆఖరికి మీరు పోనీ పెట్టిండ్రు, మరి ఆరుద్ర శ్రీశ్రీ ఎందుకు పెట్టలే?
ఉమ్,
వాళ్ళు కమ్మోలు కాదు కదా, మీ కులపోలు కాదు.
ఉమ్,
మీ కులపోలు అయితే పెడతారు. ఇంత కులతత్వం, ఇంత ప్రాంతీయ తత్వం ఉంటే తెలంగాణ ఎందుకు సహించారు వాళ్ళను?
ఓకే. ఉమ్,
అందుకనే ఆ స్- దాంట్లో ఫిల్మ్ నగర్ క్లబ్ నిండా ఒకటే కులమోలు, ఫిల్మ్ నగర్ హౌసింగ్ సొసైటీ నిండా కులమోలు, జూబ్లీహిల్స్ సొసైటీ నిండా హౌసింగ్ అదే కులపోలు, జూబ్లీహిల్స్ క్లబ్ నిండా కూడా అదే కులపోలు.
అంత కమ్మ కమ్మ వాళ్ళు అంటారు.
అంత వాళ్ళే. మీరు వాసన చూసుకుంటూ పోతే జూబ్లీహిల్స్ వస్తుంది.
ఉమ్.
వాళ్ళ కమ్మ వాసన చూసుకుంటూ పోతే.
ఇప్పుడు పైడి జయ పైడి జయరాజ్ గారి పేరు మీద థియేటర్, ప్రివ్యూ థియేటర్ కూడా పెట్టినట్టు రా- ఉన్న ఉన్నది అనుకుంటా అక్కడ.
రవీంద్ర భారతిలో మనం అడిగంగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక పెట్టిండ్రు.
ఉమ్,
ఊరికి థియేటర్ రవీంద్ర భారతిలో పైన మే హాల్ పేరు పైడి జయరాజ్ థియేటర్ ఉంది.
ఉమ్. అవును, ప్రివ్యూ థియేటర్ పెట్టాలా?
కానీ విగ్రహం ఇక్కడ ఎందుకు లేదు మరి? మన భూములు కదా, సర్పకాశ భూములు కదా, నిజాం భూములు కదా, మనం ఇచ్చినాం కదా భూములు, చెన్నారెడ్డి ఇచ్చింది కదా, మరి ఎందుకు లేదు మరి?
ఉమ్, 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 ఉమ్.
ఆ- అది కూడా చెన్నారెడ్డి ఇచ్చింది ముప్పై మూడు ఎకరాలు చిత్రపురి.
అవును. అవును.
ప్రభాకర్ రెడ్డి చెప్తే ప్రభాకర్ రెడ్డి బొమ్మ కూడా ఎందుకు లేదు అక్కడ?
ప్రభాకర్ రెడ్డి.
తెలంగాణలో ఏది ఉండదు. ఆ సినిమాల్లో ఆంధ్రలో తీసిన సినిమాల్లో తె- తె- గొల్లోళ్ళు, రెడ్లు విలన్లు, బ్రాహ్మలు, కోమట్లు వాళ్ళు జోకర్లు, కమెడియన్లు.
ఓకే. జోకర్లు.
ఎస్సీలు అయితే మనుషులే కాదు. ఈ చదువులు మాకు తన సినిమా ఇప్పుడు వేచల సత్యనారాయణ తీసిండు.
ఉమ్,
మనుషుల కంటే పశువుల కంటే హీనంగా చూపించిండు ఈ దళితులను. ఇంత దరిద్రం, ఇంత కులతత్వమా?
ఎస్సీలని. ఉమ్.
సమరసింహారెడ్డి అంటే రాక్షసులను చూపిస్తున్నాడు. సినిమా పేరే సమరసింహారెడ్డి. ఎవరు కొట్టిన మన సమరసింహారెడ్డి కొట్టినా తిట్టిన పాప ఆయన.
ఉమ్,
ఆయన ఏమో రాక్షసుడు. జస్టిస్ చౌదరి అంటే పెద్ద హీరో, కులం పేరు ఉంటుంది దాంట్లో. జస్టిస్ చౌదరి అట్లా కులం ఉండొచ్చునా? చిన్నరాయుడు, పెద్దరాయుడు సినిమాల పేర్లు అవి. వాళ్ళ కులం పేర్లతోటి సినిమాలు వస్తాయి.
ఉమ్,
రెడ్ల కులం పేర్లతో సినిమాలు వస్తే వీళ్ళుగా చూపిస్తారు.
ఉమ్, ఉమ్.
ఇది ఎట్లా సాధించాలి మరి?
దుర్మార్గులు కదా. అరవై కూరలు ఇరవై కొమ్ముల ఘోర క్రూర కర్కాట కర్కోటకులు వీళ్ళు తెలంగాణ సరిహద్దుల నుంచి పారదోలాలి, తెలంగాణ ఉండనియద్దు.
ఈ చంద్రబాబు నాయుడు హైదరాబాద్ని డెవలప్ చేసిండు, IT అంతా తీసుకొచ్చిండు
ఇన్ని పరిశ్రమలు మూసేసిండు కదా, బుద్ధి ఉందా? పత్రికలు వాని పత్రికలు కదా, వాని పెంపుడు పత్రికలన్నీ మన పెంపుడు కుక్కలు ఉంపుడు గత్తెలు, అందుకని రాస్తూనే ఉంటాయి.
అని అంటారు కదా. ఓకే, అంటే ఇవి ఇవి మూసి అవి తెరిచిండంటారా సార్?
వాడు
ఇవి ఇవి మూసి అవి తెరిచిండంటారా ఇట్లా?
ఇన్ని పరిశ్రమలు ఏది మూసేయలే. నేనే గోల్కొండ కట్టినా, నేనే చార్మినార్ కట్టినా, ఏముంది హైటెక్ సిటీ? హైటెక్ సిటీ ఒక ఎల్ఎన్టీకి ఇచ్చినా వాడు కట్టుకున్నాడు. వాడు ఒక్క బిల్డింగ్ కట్టుకుంటే నువ్వు డెవలప్ చేసినావా? IT మరి బెంగళూరు సంగతి ఏం సంగతి?
Cyber towers.
నీకంటే ఎక్కువ ఉంది కదా బాంబే, నీకంటే పెద్దగా ఉంది కదా ఐటీలో. ఐటీలో బాంబే బెంగళూరు తర్వాతనే కదా హైదరాబాద్ సెంటర్ ఉంది కాబట్టి ఇక్కడ డెవలప్ అవుతుంది.
ఓకే,
నువ్వేం చేసుకున్నది? బాంబే ఢిల్లీ బెంగళూరు ఎందుకు ఉండలేరు? భాషా సమస్యలు వస్తున్నాయి, హైదరాబాద్ లో వస్తలేవు, ముందు నుంచి సమస్యలు లేవు. అది Hyderabad is air condition by nature, అందుకని ఇక్కడికి వస్తారు, ముందు నుంచి లెఫ్ట్ పోవడం.
అవును.
అందుక అందుకని నేనే చార్మినార్ కట్టినా, నేనే గోల్కొండ కట్టినా, నేనే కంప్యూటర్ సృష్టించడానికి రాసుకుంటారు.
ఈ పద్దెనిమిది కంపెనీలు ఎందుకు సార్ మూసినారు అంటారు? ఈ పద్దెనిమిది కంపెనీలు. ఓకే
అందుకని అదంతా అబద్ధం, ఘోరమైన అబద్ధము, పచ్చి మోసం.
సార్,
చంద్రబాబు నాయుడు అంటే మోసాలకు మోసం వాడు.
ఓకే. సో ఖచ్చితంగా ఇప్పుడు ఫిలిం ఛాంబర్లో జయరాజ్ గారి, పైడి జయరాజ్ గారి విగ్రహం మళ్ళీ పెట్టాలి, తెలంగాణ వ్యక్తుల ఫోటోలు విగ్రహాలు ఖచ్చితంగా ఉండాలని మీరు మనం డిమాండ్ చేయడం జరిగింది. ఏ విధంగా స్పందించారు మళ్ళీ?
దాని దాని మొత్తం ఫిలిం ఇండస్ట్రీ అంతా తెలంగాణలో అంతా ఏకమై ఎన్ని సినిమాలు వస్తే కూడా ఆ దిల్రాజు అంటే కూడా ఆంధ్రలో, తెలంగాణలో కాదు, అబద్ధం చెప్తున్నాడు వాడు.
దిల్ రాజా?
ఆ ఆంధ్రలో తెలంగాణ కానే కాదు అసలు. వాడు మొత్తం ఆ వాడు మొత్తం వాళ్ళకే ఉడిగం చేస్తుండు.
దిల్ రాజు నిజామాబాద్ అంటారా ఆయనది?
అబద్ధం వాడు, అబద్ధం నమ్మొద్దు. చంద్రబాబు నాయుడు కూడా అబద్ధం పిచ్చి మాట నమ్మొద్దు.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పెద్ద పీట వేసినట్టుండగా దిల్ రాజుకి.
ఆ దొంగవాడు, దొంగవాడు, దొంగవాడు నమ్మనే వద్దు.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సపోర్ట్ ఉన్నట్టుంది, ఎఫ్డిసి చైర్మన్ చేసిండు.
ఆ అదే ఏదైనా తప్పే, ఏదైనా చంద్రబాబు రేవంత్ రెడ్డి కూడా తప్పే. వాడు అబద్ధాలు చెప్తాడు, నేను నిజామాబాద్ అంటాడు, రెడ్డి అంటాడు. రెడ్డి కాదు, నిజామాబాద్ కాదు, అంతే, రెండు కాదు, దొంగ మోసం అది.
అంతే. రైట్ రైట్ యాదగిరి గారు లైన్లో జాయిన్ అయినందుకు thank you అండి. మొత్తానికి చూస్తున్నాం కదా, Pasham Yadagiri గారు ఆయన మొత్తం కూడా తీవ్ర స్థాయిలో ఆయన ధ్వజమెత్తుతున్నాడు, ఫైర్ అవుతున్నాడు. తెలంగాణ వ్యక్తులకు సంబంధించి తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఆ ఏరియా అంతా కూడా ఇచ్చింది తెలంగాణ గడ్డపైన తెలంగాణ ముఖ్యమంత్రి కదా చెన్నారెడ్డి. మరి ఇక్కడ పైడి జయరాజ్ విగ్రహం ఇస్తే ఒక హీరోయిన్ కాళ్ళ దగ్గర పెడతారా? ఇదే చెన్నారెడ్డి ముప్పై మూడు ఎకరాలు చిత్రపురి కాలనీకి ఇస్తే ముప్పై మూడు ఎకరాలకు సంబంధించి ప్రభాకర్ రెడ్డి కృషితోనే చెన్నారెడ్డి ఇవ్వడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి విగ్రహం ఎక్కడ లేదని చెప్పేసి దిల్ రాజు కూడా తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాదు, ఆంధ్ర వాళ్ళకి ఉడిగం చేస్తుండు, ఆంధ్ర వాడే, ఆయన నిజామాబాద్ కాదు, ఆయన రెడ్డి కాదని చెప్పేసి పాషం యాదగిరి అయితే అంటున్నారు. అయితే మొత్తానికైతే ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. తెలంగాణ మహనీయుల సినిమా ఇండస్ట్రీ కోసం, సినిమాల కోసం కృషి చేసిన తెలంగాణ పెద్దలు, మహనీయుల ఫోటోలు, చిత్రపటాలు, విగ్రహాలు తెలంగాణ ఫిలిం ఛాంబర్లో ఉండాల్సిందే అని చెప్పేసి పాషం యాదగిరి స్పష్టం చేశారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.